సాక్షి డిబేట్‌లో రాజధాని మహిళలను ఉద్దేశించి వాడిన అసభ్య పదజాలాన్ని వ్యతిరేకిస్తూ విజయవాడ నగరంలో పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. కూటమి పార్టీల మహిళలతో పాటు రాజధాని ప్రాంత మహిళలు రోడ్డెక్కి ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అమరావతి రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు సాక్షి యాజమాన్యంపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ మంగళవారం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మహిళా, యువజన, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సాక్షి ఛానల్ ప్రసారమైన వ్యాఖ్యలకు నిరసనగా భారీ ర్యాలీ నిర్వహించారు. గణపతిరావు రోడ్లోని పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి చిట్టినగర్ సెంటర్ వరకు సాగిన ర్యాలీలో అమరావతి రాజధాని మహిళలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళా, యువజన, విద్యార్థి సంఘ నాయకులు పాల్గొన్నారు. అమరావతి మహిళలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసిన అనలిస్ట్ కృష్ణరాజు, సాక్షి మీడియా నిర్వాహకురాలు వైఎస్ భారతీరెడ్డిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని నినాదాలు చేశారు. నిరసన ర్యాలీలో ఎన్టీఆర్ జిల్లా తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు చెన్నుపాటి ఉషారాణి, తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు షేక్ ఆశ, జనసేన కృష్ణా పెన్నా ప్రాంతీయ సమన్వయకర్త రావి సౌజన్య, బీజేపీ మహిళా మోర్చా state president office secretary Karri Nagalakshmi, పశ్చిమ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు సుఖాష్ సరిత, పశ్చిమ నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు ఆర్ మాధవ, పశ్చిమ నియోజకవర్గం టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు భాను, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేపాకుల శ్రీనివాస్, తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి Madala Chinnathalli, Anganwadi state media coordinator Cherukuri Madhavi, పశ్చిమ నియోజకవర్గం అనుబంధ సంఘాలు నాయకులు, డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు, నాయకులు తదితర కార్యకర్తలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం చిట్టినగర్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి కోడిగుడ్లు కొడుతూ నిరసన తెలిపారు. ఈ విధంగా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు మహమ్మద్ ఫతావుల్లా, ఎంఎస్ బేగ్ తదితరులు మాట్లాడుతూ అమరావతి మహిళలపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండి ఖండించారు. నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు.
అయిపోయిందా?
కాబట్టి అధికారికంగా అమరావతి అనే రాజధానిని కించపరచాలని, అమరావతి రాజధానిని డ్యామేజ్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కుట్రలు పన్నుతున్నారు. సరే, ఐదు సంవత్సరాలు అమరావతి రాజధానిని పక్కన పెట్టేసి ఎటువంటి అభివృద్ధి లేకుండా చేసిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి అమరావతిని అభివృద్ధి పథంలో నడుపుతుంటే దానిపై ఏదో ఒక సాకులు చెప్పాలి, అమరావతిని అడ్డుకోవాలి, అమరావతి అనే ఒక బ్రాండ్ను బ్యాడ్ చేయాలనే ప్రీ ప్లాన్తో సాక్షి మీడియాలో డిబేట్లు పెట్టి మహిళలను కించపరుస్తూ మాట్లాడటం, అమరావతి పరిసర ప్రాంతాలను కించపరుస్తూ మాట్లాడటం అనేది ఒక ప్రీ ప్లాన్గా సాక్షి మీడియాలో జరుగుతుంది. ఈ సాక్షి మీడియాలో కూర్చొని మాట్లాడే డిబేట్లో ఎవరైతే కించపరిచి రామకృష్ణారెడ్డి, ఇంకా సంకర పార్టీ ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో అది వైఎస్ఆర్సీపీ పార్టీ. నీ పార్టీ సంకర పార్టీ, నువ్వు సంకర జాతి, నువ్వు అమరావతిని కించపరుస్తూ అమరావతి మహిళల గురించి, అమరావతి ప్రజానికాని గురించి మాట్లాడతావా? సజ్జల రామకృష్ణారెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీ పుట్టుక సరైన పుట్టుక ఉంటే అమరావతిలో వచ్చి మాట్లాడు. నువ్వు వైసీపీ కార్యాలయాల్లో కాదు, అమరావతిలో వచ్చి మాట్లాడు, లేదా విజయవాడ చిట్టినగర్ సెంటర్లో మాట్లాడు, లేదా విజయవాడ పంజా సెంటర్లో వచ్చి మాట్లాడు. నువ్వు ఏంటనేది ఇక్కడ తేలిపోద్ది. నువ్వు కనుక బయటికి వస్తే ఈరోజు ప్రతి ఒక్క మహిళ కూడా నీకు చెప్పుతో గుడ్లతో కొట్టు, వాడికి చెప్పు తీసుకొని కొట్టిన మహిళకి నేను పదివేల రూపాయలు నేను బహుమతి ఈరోజు ప్రకటిస్తున్నాను. చెప్పు తీసుకొని ముఖం మీద కొట్టిన మహిళకు పదివేల రూపాయలు నా తరపున బహుమతి ప్రకటిస్తున్నాను. ఇంకొకసారి చెప్తున్నా, ఇటువంటి వ్యాఖ్యానాలు మీడియాలో కానీ పబ్లిక్ మీటింగ్లో కానీ చెప్తే మాత్రం ఈరోజు మేము మీడియాలో మాట్లాడుతున్నాం, నిరసన ర్యాలీలు తెలుపుతున్నాం. రేపు ఇటువంటి మహిళలను కించపరిచే వేశ్య అనే పదాలు, సంకర అనే పదాలు కనుక వాడితే మీ ఇళ్లను తగలబెడతామని తెలియజేస్తున్నాను.
రెండు రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక చెత్త ఛానల్ సాక్షి అసాక్షి అనే ఛానల్లో కొన్ని లఫంగాళ్ళు డిబేట్ కార్యక్రమంలో అమరావతి దేవతల రాజధాని అని అంటే దాన్ని విరుద్ధంగా అసహ్యంతో దేవతలు ఉన్న రాజధానిని ప్రజలు ఆదరించి మొన్న ఎలక్షన్లో పుట్టుగతలు లేకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేపిస్తే ఈ యొక్క డిబేట్లో కొన్ని వ్యాఖ్యలు వాడారు. మహిళల పట్ల వాళ్ళకు ఉన్న అగౌరవం, మహిళా రాజధాని మనం అందరం కూడా కలిసికట్టు నిర్మించుకున్నామని ప్రయత్నం కృషి చేస్తూ ఉంటే, మరోవైపు జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళ యొక్క ఛానల్ ద్వారా మహిళల్ని అగౌరవపరిచి రాజధానిని కూడా అగౌరవపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి ఒక రాజధాని కూడా నిర్మించలేకపోయాడు గత ఐదేళ్ల పరిపాలనలో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి బాటలో ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు నడిపించే నేపథ్యంలో దాన్ని ఊరవలేక ప్రజల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, రాష్ట్ర రాజధాని లేకుండా ఎలా చేయాలని కుట్రలు కుతంత్రాలలో భాగంగా నిన్న మాట్లాడేమైన నీచమైన మాటలు నిజంగా చాలా బాధాకరం.
వ్యవస్థీకృత నేరగాళ్లుగా సాక్షి మీడియా ఛానల్, దాని యాజమాన్యం, దాంట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకంటే మేము ఎంతో నువ్వు దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు నీ ఛానల్లో చేసిన వాళ్ళని అరెస్టు చేయాలని, అదేవిధంగా సాక్షి యాజమాన్యం క్షమాపణ చెప్పాలని ఒక ప్రజాస్వామ్య రీతిలో మేము అడుగుతా ఉంటే నువ్వు లెక్కలేనితనంగా ఇంకా రెచ్చగొట్టే విధంగా ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి ముందుకు వచ్చి సంకర తెగ అని మాట్లాడతారా? రాక్షసులు పిశాచులు సంకర తెగ అని మాట్లాడుతున్నావు అంటే నీ యొక్క వైఖరి ఒకటే. నువ్వేదో ఆషామాషిగా అన్నటువంటి మాటలు కాదు, చర్చల సందర్భంగా వచ్చినటువంటి మాటలు కాదు ఇవి. మీరు కావాలని ఒక వ్యవస్థీకృత ఆర్గనైజ్డ్ క్రైమ్గా ఈ మాటలు అంటూ ఉన్నారు. కాబట్టి దీన్నన్నింటినీ పెంచి పోషిస్తున్నటువంటి సాక్షి ఛానల్ని వెంటనే బ్యాన్ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క సజ్జల రామకృష్ణారెడ్డిని వెంటనే అరెస్టు చేయాలి. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గ వ్యాఖ్యలు వీళ్ళు ఈ విధంగానే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని
వాళ్ళు కానీ వాళ్ళు కానీ రాజ్యాంగాన్ని గౌరవిస్తే ఆయన ఎప్పుడు అమరావతిని గౌరవించేవాడు, రాజధానిని. ఆయన నిందితుడిగా ఆయన కోర్టుకు వెళ్ళేవాడు, బాధితుడిగా కూడా కోర్టుకు వెళ్ళేవాడు. రెండూ లేవు కాబట్టి వాళ్ళు ఒకటే చేద్దాం, మీరు ఎటు రాజ్యాంగాన్ని గౌరవించరు, కనీసం మహిళలను గౌరవించడం నేర్చుకోండి. అది కూడా లేదు మీకు. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళందరినీ బయటికి పంపించారు, ఆ మహిళలను కూడా మీరు ఇంట్లో వాళ్ళనే గడప లోపల గౌరవించలేని ఆడివి. ఓట్లేసి మా కాన్స్టిట్యున్సీ గెలిచినప్పుడు మేమందరం అక్కా చెల్లెల్లాగా కనపడ్డామా? ఇప్పుడు అందరూ వ్యభిచారులాగా కనపడుతున్నారా? ఓడిపోయి ఇంట్లో ఉంటే సిగ్గుచారా లేకుండా మాట్లాడే సజ్జల గారు ఇప్పటికైనా మీరు బెయిల్లో ఉండారు, మర్చిపోయినట్టున్నారు. నీ మీద నీ కొడుకు మీద కూడా కేసులు ఉన్నాయి, బెయిల్లో ఉండారు. మర్చిపోయి ఇవాళ వచ్చి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే అక్కడ అభివృద్ధి ఏదో చేస్తాం, శాంతి భద్రతలకు ఎగాతం కలిగిస్తున్నారు అనుకుంటున్నారేమో కానీ రాజ చంద్రబాబు గారు చేసే పనులు అయ్యి ఆగవు అమరావతిలో. ఇవాళ అన్నిటికీ ఆయన ఒప్పందం చేసుకొని రెడీ చేసి కంపెనీలు వచ్చినాయి, అన్ని రెడీగా ఉంటాయి. నువ్వు వ్యభిచారులన్నా సెక్స్ వర్కర్లన్నా రాజకీయ వ్యభిచారం చేసేది మీరు, రాజకీయంగా ఆ వ్యభిచారులు అందరు తెలిసేది మీరు. కాబట్టి ఇప్పుడు ఒకటే చెబుతున్నా,
పరదాలు పెట్టుకొని వాడు తిరిగాడు, వాడు గోండా ఫోర్ ట్వంటీ గాడు కాబట్టి వాడు పరదాలు పెట్టుకొని తిరిగాడు. మాలాగా పబ్లిక్ గా తిరగమనండి, జనంలోకి వచ్చి చూడమనండి, మా పవర్ ఏంటో చూపిస్తాం వాడికి. లంజా కొడకాడు ఎవడనుకుంటా కబడ్దారు, నోటుకొచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళు మాట్లాడేవంటే మాత్రం పద్ధతిగా ఉండదు, మర్యాదగా ఉండదు. మేము చెప్తున్నాము, ఎవరు గొండాలో ఎవరు ఫోర్ ట్వంటీలో అన్ని తెలుసు. అందుకే మిమ్మల్ని పదకొండు సీట్లు ఇచ్చారు. ఈసారి ఆ పదకొండు కూడా లేకుండా మిమ్మల్ని తరిమి తరిమి తన్ని దాకా ఇదే పని చేస్తాం మేము. లంచ కొడకలారా, ఒక అమ్మకే పుట్టి పుట్టినాడు కొడుకు అయితే అట్ట మాట్లాడరు. శంకర్ జాతి మాటలు శంకర్ జాతి వాళ్ళు శంకర్ జాతి వాళ్ళని సజ్జలు గారు నిన్న మాట్లాడాడు. ఏం మాట్లాడినాయి? ఆ మాటలైనా మాట్లాడేది ఆడవాళ్ళని. ఎవరండి వాడు అసలు? వాడెవడండి మమ్మల్ని అంటానికి? మా ముందుకొచ్చి మాట్లాడమనండి.
అమరావతి నిజంగానే దేవతల రాజధాని అనేది చూసుకోలేని పరిస్థితుల్లో ఈ రోజు వైసీపీ ప్రభుత్వం ఉన్నది. గత ఐదు సంవత్సరాలుగా వీళ్ళు చేసిన పాలన ఏదైతే ఈ రోజు బయటపడుతున్న పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేయాలో చేతగాని పరిస్థితి వీళ్ళ దగ్గర ఉండటంతో ఈ రోజు మహిళలపై మహిళలు చేతగాని వాళ్ళు అనుకునే కాన్సెప్ట్ లో వీళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారు. అలాగే అమరావతి అనేటటువంటి విషయాన్ని గాని అమరావతి ప్రస్తావన గాని ఈ రోజు తీసుకురాకుండా మాట్లాడుతున్న సందర్భం. కానీ ఇక్కడ మాట మార్చి కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళని అన్నాను అంటే అని అనడం మళ్ళీ మారడం జరిగింది. ఇక్కడ ఎవరైనా మహిళ మహిళే, మహిళకి ప్రాధాన్యత ఇస్తారు. అందులో ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే ఏర్పడుతున్నటువంటి రాష్ట్రంగా గుర్తించి ఈ రకమైన పరిస్థితి తీసుకొస్తున్నందుకు ఇంకొకసారి పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఈ యొక్క ఎవరైతే ఇద్దరు తప్పు చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని యొక్క ప్రభుత్వం బయట సమాజం మా యొక్క మహిళలకు అప్పగించాలని కోరుతా ఉన్నాము. వీళ్ళకి చెప్పులు దండేసి చెప్పుతో కొట్టి ఇంకొక మనిషి అనేటటువంటి వాడు మహిళల గురించి అసభ్యంగా మాట్లాడకుండా చేస్తాము. కాబట్టి దయవుంచి ఈ ప్రభుత్వం మా మహిళలకి అప్పచెప్పాలని ఆ యొక్క యాజమాన్యాన్ని అందరినీ కోరుతా ఉన్నాము.
అందరికీ నమస్కారం. రేపాకుల శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి సొంత భార్య అయినటువంటి వైఎస్ భారతీరెడ్డి గారు ఒక సాక్షి పేపర్కి ఈరోజు ఎండీగా ఉన్నారు. ఆ జర్నలిస్ట్ ఆ ఛానల్లో పనిచేస్తున్నటువంటి ఏదైతే కొమ్మినేని కానివ్వండి, అదే సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకున్నటువంటి శ్రీనివాస రామకృష్ణ రాధాకృష్ణ కృష్ణరాజు కానివ్వండి, వీళ్ళిద్దరూ ఈరోజు ఆ రోజు మాట్లాడి ఈ రోజుకి నలభై ఎనిమిది గంటల పైన అవుతున్నా సరే ఈరోజు మహిళల్ని ఆ ఛానల్లో అసభ్యకరంగా మాట్లాడినటువంటి సంఘటనని యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఐదు కోట్ల ప్రజలందరూ చూస్తా ఉన్నారు. భారతదేశంలో ఏ స్వతంత్ర హక్కు కూడా మరి ఏ ఏ మనిషి కూడా మహిళని కించపరచరు. అట్లాంటిది ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత భార్య వైఎస్ భారతిరెడ్డి గారు ఈరోజు వారి సొంత ఛానల్ అయినటువంటి సాక్షి దినపత్రికలో అసభ్యకరంగా మాట్లాడినందువల్ల యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి, యువత, మహిళలు, కార్మికులు, రైతులు, కర్షకులు అందరం కూడా ఈరోజు ఆ వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఉన్నాం. మహిళలకి ఏదైతే అమరావతి రైతులకి రాష్ట్ర మహిళల్ని కించపరిచి.
Like, subscribe and press the bell icon for new updates.